Hi friends, welcome to BERYL 8 YouTube channel. Professor Jayashankar Telangana state agriculture university నుండి మనకి ఒక notification వచ్చింది. బెల్లంపల్లి manchiryal డిస్టిక్ నుండి. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా ఈ పోస్టులకి సెలెక్ట్ చేస్తారు. అయితే ఒక్కొక్క డీటెయిల్ మనం చూద్దాము. Applications are invited from eligible candidates for the post of young professional 1 at KVK Bellampalli Mancherial district. ఇందులో మొత్తంగా 2 పోస్టులు ఉన్నాయి. అయితే ఇది దేని గురించి అంటే స్పెషల్ ప్రాజెక్ట్ ఆన్ కాటన్ గురించి, targeting technologies to agro agriculture zones వాటి గురించి. మొత్తం ఇది 12 నెలలు పీరియడ్ ఉంటుంది. ఎంతవరకు అంటే March 31, 2025 ఏది ముందైతే దాని గురించి. మనకి పర్ మంత్ 30,000 పే చేస్తారు. అయితే దీని క్వాలిఫికేషన్ వచ్చి గ్రాడ్యుయేట్ దేంట్లో కంప్లీట్ చేసి ఉండాలంటే crop science or horticulture or animal science, veterinary science, fisheries science, agriculture engineer, agriculture extension and agriculture education మొదలగువి చేసి ఉండాలి. దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా ప్రిఫరబుల్గా ఉంటుంది. ఇంకా ఇంటర్వ్యూ డేట్ 10/9/2024 ట్యూస్డేన మనకి ఇంటర్వ్యూ డేట్ ఉంటుంది. వెన్యూ వచ్చి manchiryal డిస్టిక్ బెల్లంపల్లి కృషి విజ్ఞాన్ కేంద్రంలో మనకి పొద్దున్న 10:30కి ఉంటుంది. అన్నీ మీ యొక్క ఒరిజినల్ కాపీస్ తీసుకెళ్ళాలి. ఓకే, వాళ్ళు ఇచ్చిన నోట్ని చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా టెంపరీ బేసిస్ పోస్టు. నెక్స్ట్ అన్ని original certificate with 2 set xerox కాపీస్ని తీసుకొని వెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ ఈ notification గురించి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆరుగురు చేస్తే 1400 మంది సబ్స్క్రైబ్ అవుతారు. Thank you one and all. Please encourage.